హాయ్ అండి, అందరికి నమస్తే. మనమైతే కూరగాయల మొక్కలకి సాయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ సాయిల్లో ఇప్పుడు ఒకసారి మనమైతే వంకాయ మొక్కలు తెచ్చుకున్నాం. వంకాయ మొక్కలు అనేవి నాటుదాం, ఒకసారి చూడండి. ముందుగా మనమైతే సాయిల్ని వాటర్ వేసి తడుపుకోవాలి. ఓకే, ఈ విధంగా తడుపుకున్న తర్వాత మనం తెచ్చుకున్న టైప్ ఈ నారు మొక్కలు అనేవి రెండు రెండు చొప్పున ఒక గ్రో బ్యాగ్లో నాటుకుందాం. చూడండి, ఈ విధంగా లూజ్గా మట్టిని గుల్ల చేసి ఈ విధంగా అడిచేయడమే. రైతులు మనకి ఈ విధంగానే వేస్తారు. చక్కగా రెండు రెండు మొక్కలు ఒక గ్రో బ్యాగ్లో వేసుకున్నాం. వేసుకున్న తర్వాత దీనికి మళ్ళీ వాటరింగ్ అయితే చేసుకోవాలి. వాటరింగ్ అనేది ఈ విధంగా మెల్లమెల్లగా మనం సైడ్ నుంచి చేయి పెట్టుకొని వాటరింగ్ చేసుకోవాలి. దీనికి ట్వంటీ డేస్ వరకు అయితే మనం ఎలాంటి ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వము, ఎందుకంటే కౌ మెన్యూర్ అనేది కలిపాం కాబట్టి. మళ్ళీ దీని అప్డేట్ ట్వంటీ డేస్ తర్వాత ఏ విధంగా వచ్చాయి, ఏ ఫెర్టిలైజర్స్ ఇస్తామనేది చెప్తాము. Thank you. అలా.